అన్నవరం మీసాల దేవుడి కళ్యాణానికి ముహూర్తం సమీపిస్తోంది. సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవార్ల కళ్యాణం వచ్చే నెల ఎనిమిదవ తేదీన జరిపించడానికి చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు వచ్చే నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు నిర్వహించడానికి అన్నవరం దేవస్థానం సిద్ధమవుతోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
కోరిన వరాలిచ్చే కొండంత దేవుడు, భక్తుల పాలిట కొంగు బంగారంగా అన్నవరంలో నిత్య పూజలు అందుకుంటున్న వీరవెంకట సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలకు మరికొద్ది రోజుల్లో అంకురార్పణ జరగనుంది. వచ్చే నెల ఏడో తేదీన స్వామి అమ్మవార్లను పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేసే కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఏడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఏడో తారీ ఏడో తేదీన స్వామి అమ్మవార్లను పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని చేయడం, అలాగే ఎనిమిదో తేదీన ఉదయం అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమాలు అయితే ఎంతో వైభవంగా జరగనున్నాయి. ఎనిమిదో తేదీన రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి అమ్మవార్లను శాశ్వత కళ్యాణ వేదికపై ఆశీర్వాదం చేసి వేద మంత్రోచ్చారణలు అలాగే మంగళ వాయిద్యాల మధ్య ఈ కళ్యాణ బ్రహ్మోత్సవం అన్ని అత్యంత వైభవంగా జరిపించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలను చూడడానికి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా ఆ భక్తులైతే అన్నవరానికి తరలి రానున్నారు. ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలను ప్రత్యక్షంగా చూద్దామని ఎన్నో ఏళ్ల నుంచి కళ్ళు కాయలు కాసేలా చూసి వారికి ఆ సొంత వారి ఆ అదృష్టాన్ని నోచుకునే రోజులు అతి మరికొద్ది రోజుల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాల కోసం అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. లక్షలాదిగా ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం ఈ ఏర్పాట్లు అయితే ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈ భక్తులకు చేయవలసిన ఏర్పాట్ల కోసం వివిధ శాఖల సమన్వయంతో ఒక సమీక్షా సమావేశాన్ని కూడా అధికారులు మరికొద్ది రోజుల్లో అంటే రెండు రోజుల్లో ఈ సమీక్షా సమావేశం కూడా నిర్వహించనున్నారు. వాళ్ళకు హాజరయ్యే భక్తుల కోసం వివిధ శాఖలు ఇప్పటికే ఏర్పాట్లు చేయడానికైతే సమీక్షా సమావేశం నిర్వహించుకోనున్నారు. పోలీస్, రెవెన్యూ, అలాగే ఫైర్, మెడికల్ అండ్ హెల్త్ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించనున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడానికి వివిధ శాఖలు అయితే ఇప్పటికే అప్రమత్తమయ్యాయని చెప్పుకోవచ్చు. అన్నవరం రావడానికి రాష్ట్రం నలుమూల నుంచి అయితే ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను అయితే నడపనుంది. ఇక్కడ రా ఈ అన్నవరం రైల్వే స్టేషన్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కనెక్టివిటీ ఉంది. ప్రతి ఒక్క రైలు కూడా అన్నవరం రైల్వే స్టేషన్లో హాల్ట్ ఉంటుంది. ఈ కారణంతో భక్తులకి ఇటు బస్సు సౌకర్యం కానీ ట్రైన్ సౌకర్యం కానీ అందుబాటులో ఉంది. మరోవైపు రాజమండ్రిలో ఎయిర్పోర్ట్, అలాగే అన్నవరం దగ్గరలో ఉన్న విశాఖపట్నంలో కూడా ఒక ఎయిర్పోర్ట్ ఉంది. ఈ వాయు మార్గం, అలాగే రోడ్డు, అలాగే రైలు మార్గం కూడా అన్నవరం రావడానికి అయితే అందుబాటులో ఉన్నాయి. భక్తులు ఈ బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు ఈ స్వామి అమ్మవారిని అయితే దర్శించుకొని తరించడానికి కూడా ఎన్నో రోజుల నుంచి ఆశగా ఎదురు చూస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా స్వామి అమ్మవార్లు వివిధ వాహనాల్లో గ్రామోత్సవం నిర్వహిస్తారు. రావణ వాహనం, అలాగే ఆంజనేయ వాహనం, గరుత్మంత వాహనం లాంటి వాహనాలతో పాటు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నవరం దేవస్థానానికి ఒక పెద్ద రథాన్ని కూడా తయారు చేశారు. ఈ రథోత్సవం చూడడానికైతే గత ఏడాది రాష్ట్రం నలుమూల నుంచి లక్షలాదిగా భక్తులు హాజరయ్యారు. వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా దేవస్థానం అధికారులకి, పోలీసుకు కూడా తలకమించిన భారంగా మారింది. ఈ నేపథ్యంలో ఈ రథోత్సవం సమయంలో భక్తులు ఎంతమంది హాజరవుతారు, వారిని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద కూడా పోలీసు అలాగే ఈ దేవస్థానం అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. ఈ కళ్యాణాలు జరిగే వారం రోజులు స్వామివారికి జరిగే కొన్ని సేవలు అయితే నిలుపుదల చేస్తామని అధికారులు చెప్తున్నారు. ప్రత్యంగిర హోమం కానీ, ఆయుష్ హోమం కానీ, అలాగే స్వామివారికి జరిగే పంచహారతుల కార్యక్రమం కానీ ఉండబోవని చెప్తున్నారు. స్వామివారికి జరిగే నిత్య కళ్యాణాలు ఈ వారం రోజుల పాటు కళ్యాణాలు అయితే ఉండవు, స్వామివారి వ్రతాలు అయితే యథావిధిగా ఉంటాయని అధికారులు చెప్తున్నారు. ఈ స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు చూడడానికి వచ్చే భక్తుల కోసం ఇప్పటికే చలువు పందిళ్ళు కానీ, మంచినీటి వసతి కానీ, అలాగే పిల్లల కోసం పాలు మజ్జిగ ఏర్పాటు చేయడానికి కూడా అధికారులు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అధికారులు అయితే విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే సమీక్ష సమావేశాలు అయితే పూర్తయ్యాయి. వచ్చే భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఎలా ఏర్పాట్లు చేయాలనేది దేవాదాయ శాఖ అధికారులు అలాగే ఇక్కడున్న సీనియర్ అధికారులతో దేవస్థానం ఉన్నతాధికారులు అయితే సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చే నెల ఏడవ తేదీ స్వామి అమ్మవార్లను పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని చేయడంతో పాటు ఎనిమిదో తేదీన స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవం కోసం ఉదయం నుంచి భక్తులైతే ఈ దేవస్థానానికి అయితే పోటెత్తుతారు. ఈ కళ్యాణం రోజున హాజరయ్యే భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేయాలనే దాని మీద ఇప్పటికే కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. దీనికి తగ్గట్టుగా స్వామివారి దర్శనానికి అలాగే భక్తులకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చే భక్తులు స్వామి దర్శనం తర్వాత ఎంతో ప్రాముఖ్యతనిచ్చే ఈ ప్రసాదాన్ని కూడా భక్తులకు అందుబాటులో ఉంచడానికి కూడా ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నామని చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయం అన్నవరం నుంచి.